Darsi నియోజకవర్గం జనసేన పార్టీ IT coordinator ఉల్లి బ్రహ్మయ్య స్వామి ఇటీవల కాలంలో పవన్ కళ్యాణ్ గారు సీఎం కావాలంటూ అయ్యప్పమాల ధరించి దర్శి నుంచి శ్రీశైలం మల్లికార్జున దేవాలయం వరకు పాదయాత్ర చేసినటువంటి బ్రహ్మయ్య స్వామి మరియు దర్శి పట్టణ జనసేన పార్టీ చేతరాశి కొండయ్య స్వామి బ్రహ్మయ్య స్వామి ఇరుముడి కార్యక్రమం శుక్రవారం నాడు జరిగింది. శుక్రవారం జరిగిన ఇరుముడి కార్యక్రమంలో దర్శి మండల జనసేన పార్టీ అధ్యక్షురాలు పుప్పాల భూలక్ష్మి, దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ సీనియర్ నాయకులు పుప్పాల పాపారావు పాల్గొన్నారు. దర్శి నియోజకవర్గ IT coordinator Brahmaiah స్వామి కోరిక మా కోరిక నెరవేరే విధంగా ఆ అయ్యప్ప స్వామి ఆశీర్వదించాలని ఆశిస్తున్నాము.
అయ్యప్ప మల్లింకట్టు మల్లింకట్టు అల్లుడు మురుగులు అటుకులు మురుగులు స్వామియే అయ్యప్ప మల్లింకట్టు మల్లింకట్టు అల్లం ముళ్ళు అల్లం ముళ్ళు అల్లం ముళ్ళు ఏంది వీరయ్యా ఏంది వీరయ్యా.
రండి కొంతమంది ఇద్దరు ఇటు రండి. రా, రా స్వామి. చూడండి అట్లాగే. రా, రా స్వామి. చూడండి అట్లాగే.
గుర్తు.